అదే అది ఎర్ర దాని మీద నొక్కు, ఎల్లో బటన్ మీద.
రఘురాం, జనాలు ఎక్కువైనారు మీ వెనకలా నీ ముందర. వాళ్ళందరూ బయట పంపినా, ఈ లైవ్ దగ్గర అందరూ బయట పంపి, మీ అందరు మీ వెనకాల వాళ్ళందరూ బయట పండి. శ్రీ గురప్ప స్వామి గారి ఆశీస్సులతో పగడాలపల్లి నాగేష్ గారు కల్లూరు, పట్టె వెంకట సుబ్బయ్య గారు చెంచుకారిపల్లి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. అన్నా మీరు మధ్యగా దూరంగా పెట్టేయండి గారు పంపి మధ్యలో ఎవరిని తిరగని నాకు మధ్యలో తీసుకొచ్చినారు. మీరు ఎవరు లోపల తిరగకుండా అటువైపు ఎక్కువ తెచ్చుకోవచ్చు. ఎవ్వో కేక. ఏ బాబు ఓ పక్కండు అక్క నీళ్ళు పోసుకొని ఆ పక్కనుండు.
నా బై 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 నిదానంగా బేలే
బసవా
వేసావా?
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇది అక్కడ అయిపోయింది.
ఏనా దండగా ఉండా?
ఏ గుడ్డి భాష పడుతున్నారు పా బసవా. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏనా దండగా ఉండా?
కెవ్వు కేక. ఆ చివర ఈ చివర బార్డర్ లైన్ పూర్తిగా టచ్ కావాలి మిత్రమా. నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కటికపల్లి వారి జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఒక్కడే విచ్చచ్చురా చూడు ఎంతున్నావో. ప్రస్తుతం ప్రస్తుతం మొదటి స్థానంలో కొనసాగుతున్న జత పదహైదు పట్టెలు తిరిగి నూట అరవై అడుగుల దూరాన్ని లాగాయి, గమనించుకోవాలి. నా బయట కూర్చోండి, నా చాలా బయట కూర్చోండి, ఏమనుకోవద్దు. పోలీసు వారు చెప్పినప్పుడు వినండి ప్లీజ్, చాలా బయట ఇవ్వండి. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి పంతొమ్మిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో మూలే రామ్మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా మా జత రావాలి పోటీకి. కానీ కట్టాలి రామ్మోహన్ రెడ్డి గారు రండి. అట్టగా గుంటికే ఏయ్ వాసవా బాహుబలి ఓయ్ దెబ్బలేక కొట్టకనే నడుస్తుంది గురునాడు తొక్కినాడు ఎక్సిలేటర్. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏ కాసే బాండవా? ఏ ఛానల్ కనపనే అబ్బా, యాడికి ఆడంలేనా? బాగుండా
ఆహా,
ఉగాదికి తిప్పుతాం అంతేలే.
ఏ ముకుందా, ఎద్దును నిన్ను నిలుస్తుందా, నువ్వు ఎద్దు నిలుస్తున్నావా?
చదువుకు ఎక్కువ ఆ.
ఏ ఏడవ రెండు పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఎనభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అట్టా బండ బరువారా నీకు ముకుందా? ఈడ్చే. గట్టి పోటీనిస్తున్నాయి మిత్రమా. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా. పూర్తిగా కావాలా? ఎనిమిదవ రెండు పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏమి శ్రీ గురప్ప స్వామి వారి ఆశీస్సులతో పగడాలపల్లి నాగేష్ గారు కల్లూరు, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పట్టం వెంకట సుబ్బయ్య గారు చెంచుగారిపల్లి ఒంటిమిట్ట మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గౌరవనీయులు ఎక్స్ ఏపీ ఐఎస్సి డైరెక్టర్ గారైనటువంటి దుగ్గిరెడ్డి గంగాధర్ రెడ్డి గారు కార్యక్రమాన్ని వీక్షించడానికి మళ్ళీ వచ్చారండి. గౌరవనీయులు రైతు కుటుంబం నుంచి జన్మించి యొక్క రాజకీయాలే శాశ్వతం కాదు, ముందుండే కార్యకలాపాలు వారు కూడా చూసుకుంటున్నారు. వారికి మరొకసారి ధన్యవాదాలు.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి రెండవ స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పంతొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూల రామ్మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లె మైదుకూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఇక కేక ఆహా హా హా ఆ ఓయ్ ఆ పీకు లోపల బయట ఏ సుపాటి చింతామణి ఎత్తున బండి ఎక్కడం దిగడం. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పూర్తిగా నచ్చుకోవాలి. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి పదకొండవ రౌండ్లో మీ జత ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళీ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పన్నెండు. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాల. సమయం మూడు నిమిషాలు ఉన్నది, ఇంకా అవకాశం ఉంది.
ఆ చివరి చివరి సున్నం పోసేవాళ్ళు లేరు. సున్నం పోపి లాస్ట్లో సున్నం లేదు. పన్నెండవ రోడ్డు రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నేల పోతాంలే. వేరే మంచి రమ్మని వస్తాలే.
అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు మిత్రమా. అవకాశం ఉన్నది. కేకలేయాలి, విజయం కొట్టాలా? ఇప్పుడు ఎక్కింది ఛార్జింగ్, అప్పుడు కాదు. రెండు నిమిషాలు ఉన్నది ఇంకా సమయం. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. పదమూడవ రెండు రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్లో. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగుతారు. చేతులతో తయ్యొద్దు, అవకాశం ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో. చేతులతో తయ్యొద్దు. ఏమది సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. కేకలేయాలి, చప్పట్లు రావాలి, విజులు కొట్టాలా? మాట మోస్తున్నారే సాకులో మోదినట్టు. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చిరిగి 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 ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఏ భయాలు ఏం మీరు ముప్పై సెకండ్లు ఉన్నారు ఇంకా. సమయం ఇరవై సెకండ్లు. సమయం ఏ అవలేదు వస్తున్నాడా? పది సెకండ్లు. అన్నా టేప్ తీసుకురా.
నాలుగవ జత అయినటువంటి శ్రీ గురప్ప స్వామి వారి ఆశీస్సులతో పగడాలపల్లి నాగేష్ గారు, కల్లూరు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పట్టం సుబ్బయ్య గారు, వెంకట సుబ్బయ్య గారు, చెంచుగారిపల్లి, ఒంటిమిట్ట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత లాగిన దూరము రెండు వేల తొమ్మిది వందల యాభై రెండు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగే ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పద్నాలుగు రౌండ్లు తిరిగి నూట యాభై రెండు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగే జత. ఏనా రామ్మోహన్ రెడ్డి గారు కానివ్వండి.